Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. సామెతలు మూడో అధ్యాయము ఇరవై మూడో వచనము. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడు తొట్రిల్లదు. సాల్మోన్ రాజుగారు ఇక్కడ సూటిగా రాస్తున్నారండి, నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడును తొట్రిల్లదు. మరి వచనం స్టార్టింగ్లోనే ఉంది, అప్పుడు అని అంటున్నారు. ఇదే అధ్యాయంలో ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. ఇది ఎప్పుడండి? మనము పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచినప్పుడు మన మార్గములలో సురక్షితమా నడిచేద్దాం నడిచేద్దామని అంటున్నారండి. మరి ఇక్కడ మార్గములంటే మనం డైలీ నడిచే త్రోవలు కాదండి, మన జీవిత ప్రయాణం అండి. మరి ఆయన ఇచ్చిన జ్ఞానంతో మన జీవితంలో నడుచుకున్నప్పుడు ఆయననే మనకు మార్గములు చూపెడతాడండి. మనకు ఇహలోకంలో ఈ జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినాను, ఎన్ని ఆటంకాలు వచ్చినాను, ఆయన పైన ఆధారపడినప్పుడు ఆయననే మనకు త్రోవ చూపెడతాడండి, ఆయననే మనకు మార్గం చూపెడతాడండి. రెండోదిగా చూసుకున్నట్లయితే, నీ పాదము ఎప్పుడునూ తొట్రిల్లదు. మరి ఆయన పైన ఆధారపడినప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు మన స్థిరత్వం ఏ రీతిగా ఉంటుందని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. మరి ఎప్పుడైనా చీకటిలో నడిచారా? లేదా మీకు తెలియని త్రోవలో మనము నడిచి ఉన్నామా? లేదా చీకటిలో నడిచినప్పుడు పడిపోయే అవకాశాలు ఉంటాయి. అదే రీతిగా తెలియని త్రోవలు వెళ్ళినప్పుడు మనకెక్కడనో తెలియని జాగాలో ఆగిపోతాం. కానీ అదే తెలిసిన త్రోవలు వెళ్ళినప్పుడు లేదా వెళ్తున్న మార్గంలో నడిచినప్పుడు మనం కరెక్ట్గా వెళ్తాం. అదే రీతిగా దేవుడిచ్చిన జ్ఞానంతో మనము మన జీవితంలో నడిచినప్పుడు మన పాదాలు ఎప్పుడూ తొట్టిల్లవండి. మరి కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ఐదవ వచనంలో అంటాడు కదండి, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. మరి ఆ వెలుగు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఎక్కడ పడతామండి? మనం ఎందుకు పడతాం? మన పాదాలు ఎప్పుడూ తొట్టిల్లవండి. మరి నేటి వాగ్దానాన్ని చూసుకున్నట్టయితే ఓ కండిషన్తో కూడిందండి. ఆయన పైన నమ్మకం ఉంచినప్పుడు, ఆయన పైన ఆధారపడ్డప్పుడు, మన తెలివితో కాకుండా దేవుడిచ్చిన జ్ఞానంతో మనము మన త్రోవలలో సరళంగా సురక్షితంగా నడుచుకుంటాం. మనము చిన్నవాటి గురించి ఆలోచిస్తాం, కానీ దేవుడు మన కొరకు పెద్దవి సిద్ధపరుస్తాడు. మరి మనకు అడ్డంకులు వచ్చినప్పుడు వాటి ద్వారా ఏ రీతిగా మనం ఎదుగుతామని దేవుడు చూస్తాడు. అదే రీతిగా మనం కోల్పోయినప్పుడు ఆయనకు అక్కడ మార్గం కనిపిస్తుందండి. మరి మన ప్లాన్స్ని, మన జీవితాలను ఆయనకు అప్పగించుకుందామా? ఆయన యందు ఆధారపడి ఉందామా? మన జీవితంలో చిన్నదైనా పెద్దదైనా సరే ఆయన పైన ఆధారపడదామా? ఆయన యందు నమ్మిక ఉంచుకుందామా? ఎటువంటి భయాలైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి కష్టాలైనా ఆయనకు అప్పగించుకుందామా? మరి ఆయన పైన నమ్మకం పెట్టుకొని నడిచినప్పుడు ఆయన చూపెట్టే మార్గంలో నడుద్దామా? మన జీవితం స్థిరంగా లేనప్పుడు లేదా నిలకడగా లేనప్పుడు ఆయన పైన ఆధారపడ్డప్పుడు ఆయన యొక్క రైట్ పాత్లో లేదా రైట్ వేలో మనల్ని నడిపిస్తాడండి. మరి ఆయన పైన నమ్మకం ఉంచినప్పుడు, ఆయన యొక్క జ్ఞానం పైన నమ్మకం ఉంచినప్పుడు మనము కరెక్ట్ పాత్రలో నడుచుకుంటాం. మన పాదాలు తొట్టిల్లవండి. మరి ఆయనని నమ్మకంతో, విశ్వాసంతో ఆయన యొక్క జ్ఞానాన్ని వేడుకుందామా? దేవుడు చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.